Nellore జిల్లా కందుకూరు నియోజకవర్గం దారకానిపాడులో జరిగిన లక్ష్మీనాయుడు హత్య ఘటనను సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్గా తీసుకున్నారు. మంగళవారం అమరావతిలో ఈ ఘటనపై సమీక్షించారు. మంత్రులు అనిత, నారాయణ, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావులతో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ ఘటన అమానుషం, అమానవీయమని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. సమీక్ష వివరాలను, బాధిత కుటుంబానికి ప్రభుత్వం చేసే సహాయాలను మీడియా సమావేశంలో హోంమంత్రి అనిత వివరించారు. లక్ష్మీనాయుడు హత్య కేసుకు ప్రత్యేక ట్రైబ్యునల్ ఏర్పాటు చేసి వేగంగా దర్యాప్తు చేస్తున్నారు. మృతుని భార్యకు రెండు ఎకరాల భూమి, ఐదు లక్షల నగదు పరిహారం, పిల్లలిద్దరికీ రెండు ఎకరాల చొప్పున భూమి, ఐదు లక్షల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని సీఎం ఆదేశించారన్నారు. లక్ష్మీనాయుడు పిల్లలను చదివించే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుందని ఆమె తెలిపారు. కారు దాడిలో గాయపడ్డ పవన్కు నాలుగు ఎకరాల భూమి, ఐదు లక్షల నగదు, భార్గవ్కు మూడు లక్షల నగదు ప్రభుత్వమే వైద్య ఖర్చులు భరిస్తుందన్నారు. బుధవారం ఉదయం కలెక్టరేట్లో మంత్రి నారాయణ, కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావులు బాధిత మహిళ సుజాతకు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
మనందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దార్కాన్పాడు విలేజ్ లో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు వ్యక్తిని అతి దారుణంగా హత్య చేయటం, ఆ ఘటనకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ సంఘటన జరిగిన పూర్వపరాలు, అదేవిధంగా అక్కడ ఆ కుటుంబ నేపథ్యం అవన్నీ కూడా తెలుసుకుని రమ్మని నన్ను, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారిని, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారిని, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీని గారిని, అదేవిధంగా కొంతమంది బీజేపీ నాయకుల్ని కూడా వెళ్ళమంటం జరిగింది. మేమందరం కూడా అక్కడికి వెళ్లి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబ నేపథ్యం అంతా చూసి, అందులో ఆ సంఘటనలో గాయపడ్డ మిగతా ఇద్దరు భార్గవ్, పవన్ ని కూడా గుంటూరు హాస్పిటల్లో అక్కడ కూడా పరామర్శించి వాళ్ళందరితో కూడా మాట్లాడి రావడం జరిగింది. అతి దారుణంగా హత్య చేసి ఆ తర్వాత తప్పించుకోవాలి అనుకోవటం కానీ, లేకపోతే ఇమీడియట్ గా అక్కడ హత్య చేసిన తర్వాత కూడా అక్కడ ఏదో రాడ్ తీసుకొని ఆ మిగతా ఇద్దరిని కూడా స్పాట్ లో లక్ష్మీనాయుడు గారు చనిపోయారు. ఆ మిగతా భార్గవ్, పవన్ మీద దాడి చేయటం, అదేవిధంగా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టుగా వాళ్ళ ఫాదర్ ని కూడా, ఎవరైతే నిందితుడున్నాడో నిందితుడి తారీఖు తండ్రిని కూడా ఇందులోని వాళ్ళు చేర్చడం కూడా జరిగింది. ఇమీడియట్ గా నెల్లూరు ఎస్పీ గారు కూడా నిందితుల్ని పట్టుకొని ఆ రిమాండ్ కూడా పంపించడం జరిగింది. అదే కాకుండా వాళ్ళ తాలూకా ఆస్తులు కూడా కనుక్కొని ఆస్తులను కూడా జప్తు చేయడం కూడా జరిగింది. జప్తు కూడా సిఫార్సు కూడా చేయడం జరిగింది. అంటే విషయం ఏంటంటే ఇక్కడ ఇమీడియట్ గా పోలీస్ యాక్షన్ తీసుకున్నారు, ఇమీడియట్ గా పోలీస్ కూడా రిమాండ్ కి పంపించారు, ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. అయితే ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో డెఫినెట్ గా కుటుంబాన్ని ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కమిటీని ఏర్పాటు చేసి మేము పంపించడం జరిగింది. పంపించిన తర్వాత ఇమీడియట్ గా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సుదీర్ఘంగా దీని మీద చర్చలు జరిగినాయి. ఎందుకంటే ఒకటి, అంత బ్రూటల్ గా చంపే పరిస్థితి రాకూడదు ఒకటి. అంటే ఇక్కడ రెండు నేపథ్యాలు, ఒకటి నిందితుడికి శిక్ష పడాలి అన్నది ఒక ఆస్పెక్ట్ అయితే, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వ పరంగా మనందరం కూడా సహాయ సహకారాలు అందించాలి, వాళ్ళకి కూడా భరోసా ఇవ్వాలి అన్న నేపథ్యం ఒకటి. ఈ రెండిట్లోని నిందితుడికి శిక్ష పడాలి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు కూడా, నేను మంత్రి గారు అందరం కూడా వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ భార్య తను ఒకటే కోరుకుంది, నాకు నిందితుడికి శిక్ష పడాలి, ఎట్టి పరిస్థితుల్లోనే నాకు లాంటి పరిస్థితి ఇంకా ఆడదానికి రాకూడదు, అదేవిధంగా చాలా బ్రూటల్ గా చంపారు, అతను ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకూడదు, ఇదే నా కోరికమ్మ, నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు, కొంచెం నాకు సపోర్ట్ చేయండి అన్న ఒకే ఒక పదం ఆ అమ్మాయి కూడా ఉపయోగించింది. దాని నేపథ్యంలోనే ఇమీడియట్ గా దీని మీద చర్చించి ఎవరైతే నిందితుడు ఉన్నాడో నిందితుడికి బెయిల్ రాకుండానే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శిక్ష పడాలి. దీనికి ఏ రకంగా చేయాలి, పర్టికులర్ గా ఇప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ని దీనికి అప్పగించడం జరిగి ఈ కేసుని అప్పగించడంతో పాటు ఒక స్పెషల్ పీపీని కూడా ఏర్పాటు చేసి ఈ కో ఈ కేసుని అతి త్వరితగతిన మనకు కన్విక్షన్ కు వచ్చేటట్టుగా చేయటానికి ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మీద ఆ పరిస్థితి కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అదే విధంగా ఇప్పుడు ఆ కుటుంబాలని కూడా మనం ఆదుకోవాలి కాబట్టి ఎవరైతే చిన్న బిడ్డలు ఉన్నారో, ఆడబిడ్డలు ఇద్దరు కూడా ఆడబిడ్డలు, ఆ ఇద్దరు పిల్లలు అదే విధంగా తల్లి అంటే లక్ష్మీనాయుడు భార్యకి వాళ్ళిద్దరు పిల్లలకి కూడా ముగ్గురికి మూడు రెళ్ళు ఎకరాలు మూడు అంటే రెండు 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 ఎకరాలు పొలముతో పాటు ఐదేసి లక్షలు వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వటానికి ఆర్థిక సహాయం చేయడానికి గవర్నమెంట్ సిద్ధపడింది. ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికి కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు తీసుకునేటట్టుగా కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడి ఆ ఇద్దరు పిల్లల తాలూకా చదువు మొత్తం కూడా గవర్నమెంట్ తీసుకునేటట్టుగా కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఆ పవన్ తనకి కూడా ప్యారలైజ్ అయ్యి ఈ రోజు ఆ లక్ష్మీనాయుడు తాలూకా తల్లిదండ్రులకి ఇద్దరే పిల్లలు, ఒకళ్ళు లక్ష్మీనాయుడు అయితే చనిపోయాడు, ఇంకొక అబ్బాయి పవన్. ఆ పవన్ కూడా ఈరోజు ప్యారలైజ్ అయి ఉన్నాడు, అంటే మనకి ఆపరేషన్ జరిగి ఇంకా నడవలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి అతనికి కూడా హాస్పిటల్ ఖర్చులు భరిస్తూ నాలుగు ఎకరాల పొలం ఇస్తూ ఐదు లక్షల రూపాయల డబ్బులు కూడా ఇవ్వటానికి ఈ రోజు గవర్నమెంట్ సిద్ధపడింది. అదేవిధంగా ఇంకొక అబ్బాయి భార్గవ్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయికి లెగ్ ఫ్రాక్చర్ ఒకటి అయింది. ఆ అబ్బాయి తాలూకా హాస్పిటల్ ఖర్చులు కూడా గవర్నమెంట్ భరిస్తూ మూడు లక్షల రూపాయలు ఆ అబ్బాయికి ఆర్థిక సహాయం చేయడానికి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాన్ని ఈరోజు మీ అందరి ముందుకి మేము పెట్టడం జరుగుతుందండి. కానీ ఒకటి మాత్రం చాలా క్లియర్, ఇలాంటి పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లోని పునరావృతం కాకూడదు. ఒక ఎత్తు అయితే ఇటువంటి పరిస్థితుల నేపథ్యంని బేస్ చేసుకొని చాలా మంది కులాల మధ్యలోనో ప్రాంతాల మధ్యలోనో చిచ్చులు పెట్టడానికి కూడా రెడీ అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితులు కూడా రాకూడదు అని నేను మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎవరి కష్టమైనా ఒక కష్టమే, ఆ కష్టాన్ని కష్టంగా చూడాలే తప్ప కష్టం మీద కూడా మనం రాజకీయాలు చేసుకోవాలి అనుకున్న ఆలోచన తీరు ఏదైతే ఉందో అది ఎప్పటికీ కూడా రాజకీయంగా ముందుకెళ్ళలేమని పరిస్థితి చాలా మందిలో మనం చూసాము, ఇప్పటికీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లియర్ గా ఎటువంటి సంఘటనలు జరిగితే ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదు, కంపల్సరీగా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కానీ స్పెషల్ కోర్ట్స్ కానీ ఏర్పాటు చేసి ఆ నిందితులకి త్వరితగతిన శిక్ష పడేటట్టు చేస్తామని చెప్పి చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఇదే విషయాన్ని మీ అందరి ముందుకు ఉంచుతున్నాం.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈ నెల రెండవ తారీఖున గుడ్లూరు మండలం దారకనపాడులో విషాద సంఘటన జరిగింది, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. వాళ్ళిద్దరూ కూడా బాగానే ఫ్రెండ్స్ గా ఉండి తర్వాత వ్యక్తిగత కక్షలు పెంచుకొని దారుణంగా కారుతో యాక్సిడెంట్ చేసి చంపడం అది సజ్జ సమాజం తలదించుకునే విధంగా ఈ సంఘటన జరిగింది. దానిలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఒక పెద్ద మనసుతో ఈ జరిగిన దుర్ఘటనకి హోమ్ మినిస్టర్ అనిత మేడం గారికి, అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారిని, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారిని ఒక కమిటీ లాగా ఫామ్ చేసి జరిగిన దుర్ఘటన మీద ఒక నివేదికని సమర్పించి ప్రభుత్వానికి, దానిలో భాగంగా నిన్న ముఖ్యమంత్రి గారు అందరితో కూడా డిస్కషన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా ఆదుకోవాలనే దానిలో భాగంగా ఏవైతే సుజాత ఆ పాపకి, అలాగే వాళ్ళిద్దరు పాపలకు కూడా ఐదు లక్షలు ఐదు లక్షల చొప్పున నగదు, అలాగే ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి రెండు ఎకరాలు, అంటే ముగ్గురికి ఆరు ఎకరాలు, అలాగే వాళ్ళ చనిపోయిన లక్ష్మీనాయుడు సోదరుడు ఎవరైతే ఉన్నాడో పవన్ నాయుడు, అతను కూడా వెన్నుపూస ఇబ్బందిగా ఉంది, మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఆ యువకుడిని కూడా ఆదుకోవాలని చెప్పి ఆ యువకుడికి కూడా నాలుగు ఎకరాల పొలం, అలాగే five lakhs amount, hospital expenditure కూడా ఇవ్వడం జరిగింది. ఆ సంఘటనలో మరలా ఇంకొక యువకుడు కూడా భార్గవ్ నాయుడు కూడా దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నాడు. ఆ యువకుడు కూడా మూడు లక్షల నగదు, అలాగే హాస్పిటల్ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ సంఘటనకు సంబంధించిన హరిచంద్ర ప్రసాద్ను కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి త్వరితగతిలో ఆ కేసుని క్లియర్ చేసేసి శిక్ష పడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం, సమాజంలో ఇటువంటి ఆలోచన ఉన్న యువకులు సమాజంలో ఇటువంటి చెడు ఆలోచనలతో ప్రయాణం చేసే వాళ్ళని కూడా ఇది ఒక సీరియస్గా తీసుకొని ఈ సంఘటన చూసిన తర్వాత అయినా కూడా తర్వాత ఇటువంటి ఆలోచన కూడా ఎవరికి రాకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఇటువంటి ఆలోచన సమాజంలో ఎవరికైనా ఉన్నా కూడా మానుకోవాలి. సమాజంలో అందరం కూడా సోదరభావంతో ఉంటేనే సమాజానికి మంచి జరుగుద్ది. కానీ ఇటువంటి ఆలోచనలతో ఒక ఫ్యామిలీ ఈరోజు చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, ఒక వన్ ఇయర్ పాప, ఆ అమ్మాయికి కూడా చిన్న వయసు ఉంది. ఇటువంటి సంఘటనలు చేసి ఆ ఫ్యామిలీ ఈరోజు పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. సరే, ఏదైనా జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చలేం, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవడం వాళ్ళ కుటుంబం తరపున, అలాగే మా నియోజకవర్గ ప్రజల తరపున ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.